హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పెసరపప్పు టమాటా చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి పెసరపప్పు మనకు ఎంతైతే తింటామో అంత తీసుకోవాలి. దాన్ని అయితే కొంచెం గ్యాస్ పైన పెట్టి మంచిగా వేపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల ఏంటంటే బాగా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. గోల్డెన్ కలర్ వచ్చినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని దాంట్లో ఇప్పుడు ఈ పప్పులో వాటర్ పోసేసుకొని మంచిగా అయితే కడుక్కుందామండి. అట్లా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పప్పులో అయితే నిల్వ ఉండడానికి అని చెప్పేసి ఏదో పౌడర్ కలిపి పెట్టేస్తారండి, పురుగు పట్టకుండా అని చెప్పేసి. అందుకని చెప్పేసి మనం నీట్గా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. నా వీడియో మీరు ఎక్కడ ఎక్కడ అయినా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, అప్పుడు నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చేయడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సింది ఆనియన్, అల్లం వెల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి నేను మధ్యలో ఇట్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకుందామండి. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు నేను మధ్యలో కట్ చేసినానండి, మెత్తగా ఉడికితే కడుపులో మండుతాయి కాబట్టి. ఇప్పుడు టమాటా ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నానండి టేస్ట్ కోసం. కొ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఆయిల్, పసుపు. మనం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి, సాల్ట్ అయితే వేసుకోవాలండి టేస్ట్ని బట్టి. దీంట్లో వాటర్ పోసేద్దాము. వాటర్ పోసిన తర్వాత గ్యాస్ ముట్టించేసుకొని దానిపైన ఇప్పుడు పెట్టేద్దామండి. పప్పు అయితే మంచిగా ఉడకాలి. ముట్టేసేసి గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోకపోతే ఇది వాటర్ అంతా పొంగిపోతుందండి. అట్లా అని చెప్పి సిమ్లో పెట్టేసి పప్పునైతే మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా అంటే మనకు ఇష్టం అండి. కొంతమందికి పప్పు మెత్తగా ఉడకడం ఇష్టం, కొంతమందికి ఏమో నార్మల్గా ఉడికించుకుంటారు. ఇది మెత్తం ఉడికేంత వరకు సిమ్లో పెట్టాలండి. లేదు అంటే పొంగిపోతుందండి. మధ్యలో మధ్యలో కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దామండి సిమ్లో పెట్టేసి. తొందరగా ఉడికిపోతుందండి కందిపప్పు అయితే, పెసరపప్పు అండి సారీ. చూడండి మెత్తగా ఉడికిపోయింది. దీనికోసం అని చెప్పేసి మనం పోపు రెడీ చేసుకుందామండి.
దీంట్లో ఆయిల్ వేసుకుందామండి మనం తగినంత. ఆయిల్ వేసుకున్న తర్వాత నా దగ్గర ఎండుమిర్చి లేదండి, అందుకని చెప్పేసి నేను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేగాలండి. వేగినాక కరివేపాకు. కరివేపాకు మనం ఎంత తింటే అంత జుట్టు మంచిగా పెరుగుతుందండి. దాంతోపాటు క్యాన్సర్ కూడా రాదు. ఎల్ ఎల్లిపాయలు అయితే కచ్చపిచ్చ దంచేయాలండి, మూడు నాలుగు, టేస్ట్ అయితే బాగా ఉంటుంది. ఎల్లిపాయలు ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం పసుపు వేద్దామండి. ముందు వేసినాం కదా, ఇంకొంచెం వేసుకుందాం. అప్పుడు కొంచెం వేసినా అండి. మంచిగా ఫ్రై కావాలండి ఎల్లిపాయలు అయితే. ఇప్పుడు దీన్ని పప్పులో వేసేసుకుందామండి. పెసరపప్పు కాబట్టి చల్లగైన తర్వాత గట్టిగా అయిపోతుంది. డైరెక్ట్ దాంట్లో వాటర్ వేయకుండా మనం పోపు చేసిన దానిలో కొన్ని వాటర్ అయితే పోసేసుకోవాలండి. వాటర్ పోసుకొని ఆ వాటర్ ఇందులో యాడ్ చేస్తే అయిపోతుందండి. కొంచెం పలసగా అయిపోతుంది పప్పు. చూడండి గట్టిగా ఉంది కదా, ఇది ఇంకా గట్టిగా అయిపోతుందండి చల్లగా అయిన తర్వాత. పెసరపప్పు కాబట్టి ఈ వాటర్ అనేది దాంట్లో యాడ్ చేసేద్దామండి. టమాటాకి కాంబినేషన్ పచ్చి పులుసు అండి. ఈ పచ్చి పులుసు అంటే చాలా మందికి ఇష్టం అండి. ఇష్టం లేని వారైతే ఎవరు ఉండరండి. మీకు ఈ పచ్చి పులుసు కావాలంటే కామెంట్ చేయండి, ఇది కూడా పెడతాను మీకు వీడియో, ఫుల్ వీడియో.